బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులారా. ప్రతి ఉదయమున బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయన మహిమ కార్యం జరిగిస్తూ ఉన్నాడు, మనల్ని ఓదారుస్తూ ఉన్నాడు. ఆయన కృపలను మనం అనుభవించినట్లుగా కృప చూపిస్తూ ఉన్నాడు ప్రియులారా. ప్రతి ఉదయమున దేవుడు ఒక చక్కటి లేఖన భాగం ఇచ్చినట్టుగా ఈ ఉదయకాల సమయంలో కూడా దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి దినవృత్తాంత గ్రంథం 29వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుకుందాం. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును నీ దానములు, హెచ్చించువాడవును అందరికీ బలమిచ్చువాడవు నీవే. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి భక్తులు ఈలాగున వర్ణిస్తూ ఉన్నారు ప్రియులారా. ఐశ్వర్యం కలుగు చేసేటువంటి దేవుడు, గొప్పతనాన్ని కలుగజేసే దేవుడు మన దేవుడు. చాలాసార్లు ఇహలోకంలో ఏదైనా ఒక ఐశ్వర్యం మనకు దొరికింది, వెండి కానీ బంగారు కానీ అమౌంట్ కానీ దొరికింది అంటే, ఏదైనా పేరు ప్రఖ్యాతులు గొప్పతనం మనకు వచ్చింది అంటే అది మనల్ని బట్టి మనకు వచ్చిందని, మన పితరులను బట్టి మనకు వచ్చిందని, లేక మన ఇంటి వారిని బట్టి తల్లిదండ్రులను బట్టి మనకు వచ్చిందని మనం అనుకుంటూ ఉంటాం. అయితే దేవుడు అంటూ ఉన్నాడు ఇక్కడ, భక్తులు కూడా దేవుణ్ణి ఇలాగ కీర్తిస్తూ ఉన్నారు. మాకేదైనా ఐశ్వర్యం కలిగిందంటే, ఏదైనా గొప్పతనం కలిగిందంటే అది నీ వల్లనేనయ్యా అంటూ, సమస్తమును ఏలేవాడవు నీవే, రాజులను అధికారంలో ఏలే దేవుడవు, ఇంటి వారిని సంఘమును సమాజమును ఏలే దేవుడవు నీవే అని అంటూ, పరాక్రమమును నీ దానములు, హెచ్చించువాడవు బలమిచ్చువాడవు కూడా నీవే అని వర్ణిస్తూ ఉన్నారు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే నిజంగా మన కష్టం వలన కానీ, మనకున్నటువంటి అమౌంట్ వలన కానీ, లేక మన విద్యాబుద్ధులను బట్టి కానీ, జాబ్స్ను బట్టి కానీ, లేక మనకున్నటువంటి అధికారాలను బట్టి కానీ, ఎటువంటి ఘనతలు కానీ, ఎటువంటి బలాన్ని కానీ, ఎలాంటి పరాక్రమం కానీ మనం పొందలేమని దేవుని యొక్క గ్రంథం తేటగా తెలియజేస్తుంది ప్రియులారా. ఇహలోకంలో ఒకవేళ మనం ఏదైనా ఏలుతున్నాము అని అంటే, ఏ అధికారమైన దేవుడు మనకిచ్చాడు అని అంటే అది దేవుని నుండే ప్రియులారా. అలాగే ఏలే అధికారమును, బలమును, పరాక్రమమును, దానములను సమస్తమును కూడా దేవుని మూలంగానే కలుగుతూ ఉన్నాయంట. ఎవరికైనా ఎవరి ఎదుటైనా మనం పరాక్రమం కలిగి బ్రతుకుతున్నామంటే దేవుణ్ణి బట్టే. ఎవరికైనా మనం దానం ఇస్తున్నామంటే దేవుణ్ణి బట్టే. ఎక్కడైనా మనం హెచ్చింపబడ్డామంటే కూడా దేవుణ్ణి బట్టే. అందుకే అందరికీ బలమిచ్చువాడు ఆయనే అని గ్రంథంలో తేటగా వ్రాయబడింది ప్రియులారా. అందుకే భక్తుడైనటువంటి దావీదు దేవుణ్ణి యెహోవా నా బలమా అని దేవుణ్ణి కీర్తిస్తాడు. నా కేడెమా, నా డాలు, నా సర్వమా అని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే భక్తులు ఏమంటూ ఉంటారంటే, భక్తుడైనటువంటి యోహాను అంటూ ఉన్నాడు, నేను తగ్గవలసి ఉన్నది, నువ్వు హెచ్చవలసి ఉన్నది అంటూ ఉన్నాడు. హెచ్చించవలసినటువంటి దేవుడు, హెచ్చింపబడజేసేటువంటి దేవుడు, ఘనతకు కారణమైనటువంటి దేవుడు మన దేవుడు ప్రియులారా. అందుకే ఆయన యోహాను భక్తుడు అంటూ, నేను తగ్గవలసి ఉన్నది, ఆయన హెచ్చవలసి ఉన్నది అంటూ ఉన్నాడు. ఏదైనా ఒక బలం నేను కలిగి ఉన్నానంటే అది దేవునిదే అని అంటూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం భక్తులను జ్ఞాపకం చేసుకుంటే అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు కానీ, దావీదు, సొలొమోనులు కానీ దేవుణ్ణి స్తుతించిన ప్రతిసారి కూడా నాకు బలమై ఉన్న దేవా, నాకు ధైర్యం ఇచ్చే దేవా, నాకు కేడెమై ఉన్న దేవా, నాకు సంతోషాన్ని సమృద్ధిని ఇచ్చే దేవా, నా పరాక్రమ రోషంగిరిన దేవా అని దేవుణ్ణి వారు స్తుతిస్తూ ఉన్నారు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడలమైన మనందరికీ కూడా ఇలాంటి ఐశ్వర్యం ఇవ్వాలని, గొప్పతనాన్ని ఇవ్వాలని, ఏలే అధికారం ఇవ్వాలని, హెచ్చించాలని, బలముతో నింపాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఏ ఏ విషయాల్లో అంటే ఆరోగ్య విషయంలోనూ, అమౌంట్ విషయంలోనూ, విద్యాబుద్ధుల్లోనూ, అలాగే జాబ్స్ విషయంలోనూ, గర్భుల విషయంలోనూ, బిడ్డల విషయంలోనూ, అలాగూ నీ రాకపోకల్లో కూడా, అలాగూ నీ ప్రయత్నాలన్నీ కూడా, నీ బిజినెస్లో కూడా దేవుడు నిన్ను హెచ్చించాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈ ఉదయకాల సమయంలో గొప్ప ఐశ్వర్యాన్ని, గొప్పతనాన్ని, దేవుని యొక్క కృపలను, అలాగే దేవుడిచ్చేటువంటి బలాన్ని పొందుకొని ఏలివారముగా మనం ఇప్పటి నుండి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు అలాంటి బలాన్ని, శక్తిని, కృపను, ఏలే అధికారాన్ని ఆయన పరిశుద్ధాత్మ శక్తిని సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించునుగాక. ఇక మీదట దేవుని సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్నటువంటి మనమందరం కూడా దేవుని చేతిలో నుండి ఐశ్వర్యాన్ని, దేవుని చేతిలో నుండి గొప్పతనాన్ని, దేవుని చేతిలో నుండి ఏలే అధికారాన్ని, దేవుని చేతిలో నుండి ఘనతను, గొప్పతనాన్ని, బలాన్ని పొందుకుందముగాక. ఈ ఉదయకాల సమయంలో నీ ప్రయత్నాలన్నింటిలో కూడా ఇలాంటి ఘనతను, కీర్తిని, పేరు ప్రఖ్యాతులను దేవుడు ఇవ్వాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రజలు ఎలాగున దేవుణ్ణి కీర్తిస్తూ ఉన్నారో, ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈ ఉదయకాల సమయంలో దేవునికి ఉన్నటువంటి ఈ గొప్పతనాలన్నీ కూడా దేవుడు ఉంచుకోవాలని కాదు ప్రియులారా, అన్నింటినీ దేవుడు మనకిచ్చి మనల్ని గొప్ప చేసి ఆయన మహిమ పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులు. అలాంటి గొప్ప కృపను సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు ఇంట బయట, సంఘంలో, సమాజంలో సర్వసమృద్ధిగా సర్వాధికారి మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కులను బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా నా తండ్రి మీరిచ్చేటువంటి ఐశ్వర్యాన్ని, గొప్పతనాన్ని, ఏలే అధికారాన్ని, నాయన హెచ్చించే అధికారాన్ని, బలాన్ని పొందుకొని ఇంట బయట, సంఘంలో, సమాజంలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించాలని మీరు కోరుకుంటూ ఉన్నారు తండ్రి. మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. ఈలాగున ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న బిడ్డలందరూ కూడా మీరిచ్చేటువంటి తండ్రి నాయన ఐశ్వర్యాన్ని పొందుకొని, గొప్పతనాన్ని పొందుకొని, నా తండ్రి ఏలే అధికారాన్ని పొందుకొని ఘనత పొంది తండ్రి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మీ బిడ్డలందరూ దీవించబడదురుగాక. మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా జీవించుదురుగాక. వారికి ఉన్నటువంటి వ్యాధులన్నీ యేసుక్రీస్తు నామములో కొట్టివేయబడునుగాక. బలహీనతల్లో మీ బలము వారికి సమృద్ధిగా కలుగునుగాక. వారి కొరతలన్నీ యేసుక్రీస్తు నామములో తీర్చబడునుగాక. వారి ప్రయత్నాలన్నీ యేసుక్రీస్తు నామములో సఫలమగునుగాక. నా యేసు రక్షకుడా, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న బిడ్డలకును దీవెన, ఆశీర్వాదం, శుభం దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.